టీడీపీ అధిష్టానం ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ అభ్యర్థులను ఖరారు చేసింది. బీద రవిచంద్ర, బి తిరుమల నాయుడు, కావలి గ్రీష్మను ఖరారు చేసింది. ఉన్న మూడు ఎమ్మెల్సీల్లో బీసీలకు ప్రాధాన్యత కల్పించింది. ఇందులో ఒక ఎస్సీ, రెండు బీసీలకు సీట్లను ఖరారు చేసింది. వీరంతా రేపు నామినేషన్ దాఖలు చేయనున్నారు. బీటీ నాయుడు ఇప్పటికే ఎమ్మెల్సీగా కొనసాగుతున్నారు. chandrababu నాయుడు అరెస్టు సమయంలో ఆయన వెంటే ఉన్నారు. కర్నూలుకు చెందిన బీటీ నాయుడు పార్టీకి నమ్మకస్తుడు. బోయ సామాజిక వర్గం నుంచి ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఎంపికయ్యారు. బీదా రవిచంద్ర యాదవ్ తెలుగుదేశం పార్టీలో సీనియర్ నేత, దశాబ్దాలుగా పార్టీని అంటిపెట్టుకున్నారు. ఆయన సోదరుడు వైసీపీలోకి వెళ్లిన రవిచంద్ర మాత్రం మారలేదు. గతంలో ఎమ్మెల్సీగా పనిచేశారు. కావలి గ్రీష్మ మాజీ స్పీకర్ ప్రతిభా భారతి కూతురు. ఆమె తాత కూడా పున్నయ్య, ముత్తాత నారాయణ ఎమ్మెల్యేలుగా పనిచేశారు. నాలుగో తరం రాజకీయ వారసురాలిగా గ్రీష్మ మండలిలో అడుగుపెట్టనున్నారు.